హలో అండి, అందరికీ good morning, good morning to everyone. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన యొక్క వాల్గు ఏంటంటే సంజీవని Old Age Home గిద్దలూరు, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో గిద్దలూరులో ఉన్నటువంటి అర్బన్ కాలనీలో ఏర్పాటు చేయబడిన సంజీవని Old Age Homeలో దాదాపు 20 మంది వృద్ధులు ఉన్నారు. అదేవిధంగా 5-6 మంది పిల్లలు ఉన్నారు. వారికి అండదండగా ఓ రాజశేఖర్ గారని ఆయన ఫౌండరు. అదేవిధంగా వారికి అంటే చేదోడు బాగోగులు ఆయన చూసుకుంటున్నాడు. ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆయమ్మ గారు కానీ, తర్వాత హెల్పర్స్ కానీ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ Old Age Homeలో దాదాపు చాలామంది ఎన్జిఓతో ఇది నడిపించబడుతుంది. సహాయ సహకారాలతో, కేవలం మనసు, దయ, కరుణ, జాలి ఉన్న వ్యక్తులు అక్కడికి వచ్చి విరాళంగా వారికి తోచిన సహాయం అన్ని అందిస్తున్నారు. అలాంటి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. చాలామంది ఫంక్షన్స్లు, పెళ్ళిళ్ళు, తర్వాత బర్త్డే ఫంక్షన్స్, ఇతరత్ర ఫంక్షన్లు జరుపుకుంటున్నారు. అందులో కొంచెం ఒక 5 కేజీలు ఎక్స్ట్రా వేసుకొని అందులో వారికి సహాయం చేసినట్లయితే వారికి కూడా సంతోషపడతారు. వారు కూడా చివరి దశలో ఉన్నారు. వారిని కూడా మనము సహాయం చేసిన వారం అవుతాము. అయితే ఇక్కడ కనిపిస్తున్న అమ్మమ్మ గారు, తర్వాత ఆంటీ గారు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి నా చిన్న సహాయాన్ని నేను అందించాను. ఏదో నాకు కొంచెం దేవుడిచ్చిన దాంట్లో కొంచెం సహాయం చేశాను. అరటి పండ్లు, యాపిల్, అదేవిధంగా బిస్కెట్స్ వారికి నేను ఇచ్చాను. అయితే నా చిన్న సహాయం ఇంకా మనస్ఫూర్తిగా నేను రాబోయే రోజుల్లో ఫుడ్ కూడా నేను ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆ విధంగా దేవుడు నాకు దయచేయలాగున మీరు ప్రత్యేకంగా అనుకుంటున్నాను. ప్రత్యేకంగా వారికి ప్రతి నెల కానీ లేకపోతే 2 నెలలకు ఒకసారి అయినా కానీ వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు చివరి దశలో ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు ఉన్నారు. అదేవిధంగా బయట అంటే ఎవరు ఆధారం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ చేదోడు వాదోడుగా ఉన్న రాజశేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వయసులో బ్రతుకు చివరి మజిలీలో, మెతుకు దొరకని వేళలో చేయూత ఇచ్చును వృద్ధాశ్రమం. అదే మన సంజీవని Old Age Home. బంధాలకు భారమైన కాలంలో, అనుబంధాలకు ఆవిరైన సమయంలో ఆశ్రయం ఇచ్చును వృద్ధాశ్రమం. కాళ్లకు చేతికర్ర తోడైన వేళ, కళ్ళకు కన్నీరు వరమైన వేళ ఓదార్పు ఇచ్చును వృద్ధాశ్రమం. చీవాట్లు చీదరింపులు ఎదురైన వేళలో, బ్రతుకంతా కష్టాలే ఎదురవుతున్న వేళలో హక్కున చేర్చుకొనును వృద్ధాశ్రమం. తన గర్భాన్ని ఆవాసంగా ఇచ్చిన తల్లికి, తన జీవితాన్ని జీతాన్ని త్యాగం చేసిన తండ్రికి మనం ఇస్తున్న గొప్ప కృతజ్ఞత బహుమానం ఏంటంటే వృద్ధాశ్రమం. చాలామంది తల్లిదండ్రులు, చాలామంది పిల్లలు, వారి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఈరోజు నాటి పిల్లలే రేపు నాటి తల్లిదండ్రులు, అవునా కదా? రేపు నాటి తల్లిదండ్రులే ఎల్లుండి నాటి వృద్ధులు, ఓకేనా? పుట్టుట, గిట్టుట, ఎదుగుదల, పెరుగుట, వృద్ధాప్యం, అదేవిధంగా చివరి చూపు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు లేరు కదమ్మా.
సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ మనం ఏంటంటే ఏదో మన చిన్న తోచిన సహాయాన్ని మనం కూడా అందిద్దాము. ఇతరులు మన లాగానే గౌరవిద్దాము, మానవత్వంతో ముందుకెళ్దాం. ఇలాంటి నిరాశ్రయులకి మనం కూడా చేదోడుగా వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మీరు సహాయం చేయాలని కోరుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే వారు రెస్పాండ్ అవుతారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారు. వీళ్ళు మూడు పూట్ల బువ్వ తింటున్నారంటే అది కేవలం ఎన్జిఓ మన బయట నుంచి ఇస్తున్న సహాయ సహకారాలు, భోజనాలు, వసతులు, అదేవిధంగా అక్కడ నడిపిస్తున్న రాజశేఖర్ గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయమ్మ గారు, వాళ్ళ పిల్లలు అందరూ చాలామంది వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. బయట నుంచి వస్తున్న వ్యక్తులు కూడా చాలామంది వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. నా చిన్న సహాయం నేను చేశాను వారికి. అంటే నేనేం గొప్పతనం చెప్పుకోవట్లేదు, కానీ నాకు తోచిన చిన్న సహాయం నేను అందించాను. ఇంకా ముందు ముందు వారికి అందించాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా నేను చేయాలి. ఏదైనా ఫంక్షన్స్ కానీ, లేకపోతే బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఇంకా మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, లేకపోతే ఇంకా ఎలాంటి ఫంక్షన్స్ అయినా కానీ, మిగిలిన అన్నమైనా కానీ, లేకపోతే కొంచెం ఎక్కువ రైస్ వేసుకొని వారికి ఇచ్చినట్లయితే వారు కూడా సంతోషపడతారు మనలాగా. ఇక్కడ పాప మాట్లాడుతుంది, వినండి.
చేతులు
సంజీవని అనాథాశ్రయము ఇక్కడ చాలా మంచిగా ఉంది. మేము బాగా చదువుకుంటున్నాము. ఏమైనా కావాలంటే తెచ్చిస్తారు. సార్ చాలా మంచివారు.
మీ సార్ పేరు? సార్ పేరు రాజశేఖర్.
రాజశేఖర్ సారు ఆయన మంచిగా ఉంటాడు. ఏమైనా కావాలంటే తెచ్చిస్తారు. Thank you. సాయం చేయండి.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు వృద్ధులు? ఎంతమంది ఉన్నారు? పిల్లలు ఎంతమంది ఉన్నారు?
పెద్ద పిల్లలు 5 మెంబర్స్, పెద్దోళ్ళు 16 మెంబర్స్ ఉన్నారని.
చిన్నపిల్లలు అయితే 5 మెంబర్స్ ఉన్నారు. పెద్దోళ్ళు అయితే 9 మెంబర్స్ ఉన్నారు.
అదేవిధంగా ఒక అమ్మమ్మ గారు కూడా మాట్లాడుతున్నారు, వారి మాటలు కూడా మనం విందాం.
అనాథాశ్రమం ఆశ్రమము సరిగ్గా మాట్లాడు.
ఫ్రీగా మాట్లాడు, ఏం టెన్షన్ పడకుండా.
చెప్పు.
రాజశేఖరు మా కొడుకు కొడుకు మాదిరి చూసుకుంటున్నాడు. చేతకాని వాళ్ళను, ముసలి వాళ్ళను, అందరినీ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు, అమ్మ మాదిరి చూసుకుంటున్నాడు.
మీది ఏ ఊరమ్మా, ఎక్కడ?
గిద్దలూరు లక్ష్మీనరసింహస్వామి కొండ మీద ఆయన సేవకురాలిని. చేతగాక ఈయన నన్ను చూసుకొని తోలుకొచ్చుకొని సాకుతున్నాడమ్మ.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలమ్మా మీకు?
నాకు 76.
76 ఉన్నాయి. ఇప్పుడు కాళ్ళు చేతులు అన్నీ మంచిగానే ఉన్నాయా?
మంచిగా అంటే ఇంకా తగ్గినాక కావాల్సి మనము ఇది తిరగాలని తిరుగుతుంటే దేవుని దయ వల్ల తిరగలుగుతాం. మా ఓయమ్మంటే తిరగలేము.
ఫుడ్ ఇక్కడ వాతావరణం అంతే బాగానే ఉందా?
అన్నీ బాగుండబట్టి కొద్దిగా బాగుండేదమ్మా. బాగానే చూసుకుంటాడు, అమ్మ మాదిరి చూసుకుంటాడు. ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
అదే అమ్మ కావాల్సింది.
సరే అమ్మా, సరే అమ్మా.
నీ పేరేం పేరు?
నా పేరు కిరణ్.
కిరణా? నేను రాములు, నా పేరు.
రాములమ్మ?
రాములమ్మ.
సరే అమ్మా.
మీ అవ్వని నేను.
సరే అమ్మా.